సార్, ఇప్పుడు మీకు మీరు చూసే ఉంటారు టిడ్కో ఇల్లులు. సో ఇంత అద్భుతంగా కట్టిన టిడ్కో ఇల్లులు నాలుగున్నర ఏళ్ళగా ఎందుకు ఖాళీగా ఉన్నాయి?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు కేంద్ర గవర్నమెంట్ సహకారంతో స్టేట్ గవర్నమెంట్ చొరవ తీసుకొని అందరికీ పక్కా ఇళ్ళు ఉండాలా, అది కూడా ఏంటి క్వాలిటీతో ఉండాలనే ఉద్దేశం మీద టిడ్కో ఇళ్ళు ప్రారంభించి అన్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేసి, మా టైం బాగలేక సరే గవర్నమెంట్ పోయింది, సరే అదే కొరవాళ్ళు పూర్తి చేసి ఇస్తే బాగుండేది. కానీ ఆ గవర్నమెంట్కి పేరు ఎక్కడ వస్తుందని చెప్పేసి దాన్ని రంగులు వేసుకోవడం, అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు, శూన్యం. ప్రతి ఒక్కదానికి రంగులు మార్చి ఆఫీసులకి, డిపార్ట్మెంట్ ఆఫీసులకి మామూలుగా సమాధులు కూడా వేశారండి. సమాధులు కూడా రంగులు వేసుకొని దరిదాపు రెండు వేల ఆరు వందలు మూడు వేల కోట్లు రూపాయలు ప్రజాధనం నాశనం చేయడమే కాకుండా సరే ఏమన్నా ఉపయోగించారా? అది లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి బస్టు పట్టించారు.
ఇప్పుడు మనకి మూడు నెలలు గడువు లేదు, మూడు రాజధానులు కడతారంటారు జగన్ గారు.
అదొకటి. మూడు కాదు, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ గవర్నమెంట్ లో పెట్టిన వాళ్ళు తాత్కాలికం అన్నారు, లేకపోతే ఇంకా టెంపరీ అన్నారు, ఆ తర్వాత సంగతి అది. దాంట్లోనే ఉన్నారు కదా. నాలుగు సంవత్సరాలు అయింది మూడు రాజధానులు పేరెత్తి. నాలుగు సంవత్సరాలకి నాలుగు నాలుగు తట్లు మట్టేశారు. ఎక్కడన్నా మూడు దిక్కుల హైకోర్టు లేదు, పరిపాలన రాజ రాజధాని లేదు, అసలు శాసన రాజధాని లేదు, ఏదీ లేదు. ఏది కాకుండా చేసి ఇది ఒక కుట్రపూరితంగా ఆ రాజధాని ప్రాంతంలో వాళ్ళని నాశనం చేసి రైతుల్ని, అంటే చంద్రబాబు నాయుడు నమ్మారు కదా వీళ్ళు అనే ఉద్దేశం మీద వాళ్ళ నాశనం చేసేదానికి ఇదంతా వేశారు. మూడు రాజధానులు ఇప్పుడు కాదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇప్పటికి రావు. ఇంకా ఐదు సంవత్సరాలు ఇచ్చినా కానీ రాదు.